లంచం తీసుకోవడం నేరమే, ఇవ్వడం నేరమే. కానీ ఇది ఇద్దరికీ తెలియదా? తీసుకునే అధికారికి తెలుసు, ఇచ్చే వ్యక్తికి తెలుసు. కాకపోతే లంచం ఇవ్వకపోతే కొన్ని పనులు అవ్వవు కాబట్టి తప్పకిస్తారు. అలాగే కొంతమంది అవినీతి అధికారులు, లంచాలకు అలవాటు పడిన అధికారులు, అవి ఆ చెయ్యి తడపకపోతే లేదంటే ఆ సొమ్ము ఇవ్వకపోతే వాళ్ళు కూడా పనిచేయరు, సంతకాలు పెట్టరు, ఫైల్స్ ముందుకు కదలవు. అయితే ఇలా అలవాటు పడిపోయిన వాళ్ళకి ఇంకా తన మన అనే భేదం ఉండదు. అవసరమైతే కాస్తంత డిస్కౌంట్ ఇస్తారేమో తప్ప కంప్లీట్గా లంచం తీసుకోకుండా అయితే ఏ పని చేయరు. అలా అలవాటు పడిపోతారు. అలా అలవాటు పడిన అధికారి ఏకంగా Chandrababu గారి దగ్గరే లంచం తీసుకున్నారంట. Chandrababu పనికి సంబంధించి, ఇంటికి సంబంధించి ఒక సర్వేయర్ తీసుకున్న లంచం వ్యవహారం ఇప్పుడు బయటికి రావడం, ఆ అధికారిని Chandrababu సస్పెండ్ చేయడం. తాజాగా ఆ వ్యవహారం ఏంటనేది చూస్తే, కుప్పంలో Chandrababu ఇంటి నిర్మాణం కోసం గతంలో అప్పట్లో ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరైతే నాకేంటి అనుకున్నాడో, లేకపోతే మళ్ళీ ఎలాగే ఇంక బాబు గారు సీఎం అవరు అని అనుకున్నారో తెలియదు, కానీ ఒక సర్వేయర్ చేసిన కక్కుర్తి పని, లంచం తీసుకోవడం. డిప్యూటీ సర్వేయర్ ఆయన పేరు, శాంతిపురం శివపురంలో ఓ వ్యవసాయ భూమిలో Chandrababu నాయుడు గారి ఇల్లు కట్టుకునేందుకు అప్పట్లో టీడీపీ నేతలు దరఖాస్తు చేశారు. అక్కడ ఆ టీడీపీ నేతలు చేసుకున్న దరఖాస్తు సబ్ డివిజన్ చేసేందుకు హుస్సేన్ అనే వ్యక్తి 1.80 అంటే 1,80,000 రూపాయలు లంచం అడిగారంట. అప్పుడు వాళ్ళు ఇచ్చేశారు. ఆ విషయం మొత్తం అంతా అప్పట్లో సైలెంట్గా ఉంది, ఎవరికీ తెలియలేదు. ఎందుకంటే ఇంకా తప్పదు కదా, అధికారులు లంచం తీసుకోకుండా ఏ పని చేయరని వాళ్ళకే కూడా తెలుసు కదా. అయితే తాజాగా ఇప్పుడు ఆ విషయం బయటకు వచ్చింది, Chandrababu దృష్టికి వచ్చింది. ఆయన ఇమీడియట్గా దాని మీద ఆరా తీశారు, వెరిఫికేషన్ చేశారు కలెక్టర్ ద్వారా. అది నిజమే అని తేలింది. ఇమీడియట్గా అధికారిని సస్పెండ్ చేశారు. అంటే ఇది Chandrababu వరకు వచ్చింది కాబట్టి ఇమీడియట్గా ఈ డెసిషన్ తీసుకున్నారు. కానీ చాలామంది బాధితులు అలా ఉన్నారు. సర్వేయర్లు, విఆర్ఓలు, పంచాయతీ సెక్రటరీలు ఒక్కళ్ళు కాదు, లంచం లేకుండా పని చేయని అధికారులు చాలామంది ఉన్నారు. 100కు 100% అలా ఉంటారని అంటారు, నిజాయితీ పరులు కూడా ఉంటారు. వాళ్ళని అభినందించాలి. వాళ్ళ విషయం పక్కన పెడితే ఇలాగ లంచాల కోసమే ప్రభుత్వ ఉద్యోగంలోకి వచ్చి ప్రజలను పట్టి పీడించే వాళ్ళు ఇప్పుడు Chandrababu వరకు వచ్చింది కాబట్టి నిజంగా Chandrababu దగ్గర కూడా లంచం తీసుకున్నాడంటే ఇంకా ఆడు మగాడ్రా బుజ్జి అనాలి. కానీ అటువంటి మగాళ్ళని, అటువంటి అధికారులని, లంచాధికారులని ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఈ వ్యవహారంతో సీఎం Chandrababu నాయుడు గారు ఒక కొత్త తరహా ఏదైనా తీసుకొచ్చి ఇటువంటి వాళ్ళని, లంచాధికారులను ఏరి పారేసే వ్యవస్థ ఏమైనా ఏర్పాటు చేస్తారేమో ఆశిద్దాం.